ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం బయట కాలు పెట్టాలంటే ఓపిక ఉండదు. అయితే నందమూరి బాలయ్య మాత్రం ఎర్రటెండలో ప్రచారం కొనసాగిస్తూ ఆయన అందరి నోట శభాష్ అనిపించుకుంటున్నారు. నందమూరి బాలయ్య ఇప్పటి వరకు వేలల్లో బహిరంగ సభలు నిర్వహించారు. అయితే ఇప్పుడు ఎండల తీవ్రత మరీ ఎక్కువగా ఉన్నాయి. ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ అందరూ కూడా ఎండలోనే ప్రచారాలు కొనసాగిస్తున్నారు. అయితే నందమూరి బాలయ్యకు అరవై పదుల వయసు. అయితే అవన్నీ లెక్క చేయకుండా ఆయన గొడుగు కూడా వేసుకోకుండా, ఎటువంటి నీరు తాగకుండా అనర్గళంగా స్టేజ్ పైన స్పీచ్ ఇస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య అలా ఇస్తుంటే కుర్రవాళ్ళందరూ కూడా ఆయన్ని చూసి నేర్చుకుంటున్నారు. నందమూరి బాలయ్య ఇప్పటివరకు ఇచ్చిన స్పీచ్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇచ్చిన స్పీచ్ మరొక ఎత్తు. గతంలో ఎండలు కేవలం ముప్పై పర్సెంట్ ఉండేవి. అయితే ఇప్పుడు ఏకంగా నలభై నుంచి నలభై ఐదు మధ్య ఉన్నాయి. అయినా కూడా ఆయన లెక్క చేయకుండా స్పీచ్ ఇస్తున్నారంటే ఆయన స్టామినా ఏ విధంగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. ఇప్పుడున్న కుర్రకారు ఎవరు కూడా అలాంటి సాహసాలు చేయడం లేదు. ఒక్కసారి ఎండలోకి వస్తే కనీసం పది కూల్ డ్రింక్లైనా తాగేస్తున్నారు. కానీ బాలయ్య మాత్రం అనర్గళంగా మాట్లాడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.